Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇత్నాలేసింది మొదలు పంట చేతికచ్చేదాకా రైతులు ఏమేమి ఇక్మతులు చేయాలా, ఏమేం చేయొద్దు, మంచి దిగుబడులు సాధించాలంటే ఎలాంటి మెళకువలు పాటించాలా, యోగి ముచ్చట్లన్నింటినీ వ్యవసాయ అధికారులు శాస్త్రవేత్తలతోని సూచనలు సలహాల రూపంలో అందించే కార్యక్రమం ఇది. అంతేకాదు, మేలైన సాగు పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను కూడా పంచుకునే కార్యక్రమం ఇది. ఇయలటి కార్యక్రమంలో సోయా చిక్కుడులో ప్రస్తుత పరిస్థితుల్లో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులను గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ముచ్చట, గదైనాక రైతు అంతరంగం శీర్షికన పర్వల్ సాగు భలే బాగు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం నజ్రుల్ నగర్ గ్రామానికి చెందిన బెంగాలీ రైతు వికాస్ బిశ్వాస్తో ముచ్చట ప్రసారమవుతాయి. ముందుగా వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. పలు చోట్ల వర్షపాతం కూడా నమోదయ్యింది. గాలిల తేమ ఎనభై ఐదు శాతం నమోదయ్యింది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలల్లా ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొన్నది. అంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. వాతావరణ సూచన ఇన్నారు. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా సోయా చిక్కుడులో ప్రస్తుత పరిస్థితుల్లో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులను గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ముచ్చట ప్రసారమవుతుంది. ముచ్చట పెట్టింది పి కమలాకర్ రెడ్డి. సోయాబీన్ లేదా సోయా చిక్కుడు adilabad ప్రాంతంలో ఆనాకాలం పంటలలో సాగయ్యే రెండవ అతిపెద్ద పంట. పత్తి తర్వాత ఎక్కువ విస్తీర్ణంలో సాగయ్యే పంట సోయా చిక్కుడు. ప్రస్తుతం సోయా చిక్కుడు ఏ దశలో ఉన్నది, మేలైన యాజమాన్య పద్ధతులు ఎసుంటి పాటిస్తే రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధించవచ్చు, గీ ముచ్చట్లు తెలియజేస్తారు. ఇప్పుడు ఇందాం.
డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు నమస్కారం.
నమస్కారం అండి.
అయితే సోయా పంట ప్రస్తుతం మన జిల్లాలో ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు? ఆ పంట ఇప్పుడు ఏ దశలో ఉంది?
ఇప్పుడు మన సోయా పంటను చూసుకున్నట్లయితే మన జిల్లాలో గత రెండు మూడు సంవత్సరాలతో పోలిస్తే మనకు ఏరియా అనేది గణనీయంగా తగ్గుతూ ఉంది. ఇంతకుముందు adilabad జిల్లా సోయా అనగానే adilabad జిల్లా పత్తితో పాటు మనకు సోయా చిక్కుడు కూడా మొత్తం నంబర్ వన్ క్రాప్గా ఉండేది మన రాష్ట్రంలో.
ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు మూడో స్థానానికి పడిపోవడం జరిగింది. ఇప్పుడు ముందుగా చూసుకున్నట్లయితే నిర్మల్ జిల్లా ఉంది, తర్వాత కామారెడ్డి, కామారెడ్డి తర్వాత adilabad అనేది ఉంది.
హుహు.
గత సంవత్సరంతో కానీ లేదా నార్మల్ ఏరియాతో పోలిస్తే ఈ సంవత్సరం సుమారుగా ఇరవై రెండు శాతం విస్తీర్ణం అనేది తగ్గడం జరిగింది.
హుహు.
ఇక సోయా పంట విషయానికి వచ్చేటప్పుడు ప్రస్తుతం మనకు పూత దశ నుండి కాయ పట్టే దశలో ఉంది.
హుహు.
ఇది చాలా మనకు క్రిటికల్ అయినటువంటి దశ అనేది చెప్పుకోవచ్చు.
ఈ దశలో చాలా జాగ్రత్తగా ఉండాలంటారు.
జాగ్రత్తగా ఉండాలి. దిగుబడి అనేది కూడా దీని ఈ స్టేజ్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది.
అయితే మీరు ఇప్పుడు క్రిటికల్ దశలో ఉంది అని అన్నారు కదా! ప్రస్తుతం ఎలాంటి పురుగులు ఆశించే అవకాశం ఉంది సోయాబీన్ పంటని?
ఇక పురుగుల విషయానికి వచ్చేటివి ప్రధానంగా మూడు ప్రధానంగా ఉంటాయండి. ఒకటి కాండమీగ, రెండవది కాండం తొలిచే పురుగు, మూడవది వచ్చేసి మనకు పొగాకు లద్దె పురుగు.
హుహు.
దీంతో పాటు మనకు తెల్లదోమ యొక్క ఉధృతి కూడా అధికంగా ఉంటుంది. ఈ తెల్లదోమ యొక్క డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా పల్లాకు తెగులుని వ్యాపింపజేయడం జరుగుతుంది.
హుహు. అయితే ఈ కాండం ఈగ మరియు కాండం తొలిచే పురుగు, తెల్లదోమ ఇది అన్నారు కదా! వీటిని ఎట్లా నివారించాలి మరి?
ఇప్పుడు కాండం ఈగ ఈ విషయానికి వచ్చేటప్పటికి ఇది మన పంట మొదటి దశ, అంటే విత్తనం మనం ఇరవై రోజుల నుండి మన కాయలో గింజ నిండే దశ వరకు ఉంటుంది.
హుహు.
అదేవిధంగా కాయ తొలిచి పురుగు కూడా సుమారుగా మనకు ముప్పై రోజుల పంట దశ నుండి పంట చివరి దశ వరకు ఉండడం జరుగుతుంది. ఇవి ఏం చేస్తాయంటే ఇప్పుడు కాండమీగ తీసుకున్నట్లయితే మనకు గుడ్ల నుండి వచ్చినటువంటి పురుగు ఏం చేస్తుంది అంటే కాండం లోపలికి పోయి లోపల పదార్థాన్ని తింటది. ఆ మొక్క చిన్నగా ఉన్నప్పుడు అటాక్ అయిందనుకో మొక్క ఎండిపోవడం జరుగుతుంది.
హుహు.
అదే కొద్దిగా లేట్ స్టేజ్లో వస్తే డైరెక్ట్గా మొక్క చనిపోకపోయినా సరే లోపల ఉన్నటువంటి పదార్థాలను తినడం వల్ల గింజ సైజ్ అనేది తగ్గి దిగుబడిపై ప్రభావం చూపిస్తుంది.
హుహు. హుహు.
అదేవిధంగా మనము కాండం తొలిచి పురుగు చూసుకున్నట్లయితే ఇది కాండం పైన కొమ్మల పైన అర్ధచంద్రాకారంలో రెండు ఘాట్లు చేస్తుంటుంది. ఆ ఘాట్లను బట్టి మనం గుర్తించవచ్చు పురుగు వచ్చిందని.
హుహు. హుహు.
లేదా మనకు కొన ఉన్నటువంటి కొమ్మల యొక్క పైభాగం అనేది ఎండిపోవడం జరుగుతుంది. ఈ రెండు లక్షణాలను బట్టి మనకి పురుగు అటాక్ చేసిందని గుర్తించవచ్చు.
హుహు.
ఈ రెండు పురుగులు కూడా కాండంలోని లోపల పదార్థాన్ని తినడం వల్ల గింజలకు అందాల్సినటువంటి పోషక పదార్థాలు అందకపోవడం వల్ల గింజ సైజ్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో డైరెక్ట్గా మనకు దిగుబడిపై ప్రభావం చూపుతుంది. సుమారు ముప్పై నుంచి యాభై శాతం దిగుబడి పడిపోయేటువంటి అవకాశం ఉంది. వీటి నివారణకి ఏంటంటే మనకు ఏ పురుగునైనా కానీ మనం గుడ్లు దశలోనే నివారించాలి. దీనికి ముందుగానే మనం ఏం చేయాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం సంబంధించినట్టు వేప నూనెను ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
హుహు.
ఆ తర్వాత ఏం చేయాలంటే ఒకవేళ ఉధృతి పెరుగుతూ పోతున్న కొద్దీ మనం ఏం చేయాలంటే క్లోరాంత్రినిపోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల క్లోరాంత్రినిపోల్ ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగును అదుపు చేయవచ్చు.
హుహు. మరి పొగాకు లద్దె పురుగు కూడా ఆశిస్తుంది కదా సోయా పంటను. మరి దీని నివారణకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పొగాకు లద్దె పురుగు విషయానికి వచ్చేటప్పటికి మన మబ్బులతో కూడిన వాతావరణం కానీ బాగా వర్షాలు పడ్డప్పుడు కానీ మనకు ఉధృతిని పెరుగుతుంది. ఏమొస్తుందంటే తల్లి పురుగు ఏం చేస్తుందంటే మనకు ఆకుల పైన గుడ్లు పెడుతుంది. గుడ్లు ఒకటే సమూహంగా గుడ్లు పెడుతుంది.
హుహు.
ఆ గుడ్ల నుంచి వచ్చినటువంటి పురుగులన్నీ ఏం చేస్తాయంటే ఒకటేసారి ఆకులపైన గుంపులు గుంపులు చేరి మనకు జల్లెడ మొత్తం తినేస్తుంది. ఆకంతా జల్లెడగా మారిపోతుంది.
హుహు.
అయితే పురుగు ఆకులను తినడం వల్ల పెద్ద నష్టమే ఉండదు. కానీ కాకపోతే పురుగు ఆకులన్నీ తిన్న తర్వాత ఎప్పుడైతే కాయ పైన కానీ మొగ్గల పైన కానీ మనకు ఎప్పుడైనా అటాక్ చేసింది అనుకోండి, తీవ్రత ఎక్కువై అప్పుడు మనకు దిగుబడిపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. దీని నివారణకి ఏంటంటే ముందస్తుగా క్లోరోపైరిపాస్ మనకు రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు నీటి లీటర్ కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు.
లేదా మనకు ఇంకా ఉధృతి అధికంగా ఉందంటే ఇంతకుముందు చెప్పినట్టు క్లోరాంత్రినిప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీరు పిచికారీ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో మిశ్రమంకి సంబంధించినటువంటి మందులు కూడా వస్తున్నాయి. ఏంటంటే మనకు నివాల్యూరాన్ ప్లస్ మనకు ఇమామెక్టిన్ బెంజోయేట్ కాంబినేషన్లు వస్తున్నాయి. అదే ఒక ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని మనం పొగాకు లద్దె పురుగును నివారించుకోవచ్చు. ఇది డైరెక్ట్గా చూపించకపోయినా మరీ ఉధృతి అధికంగా అయినప్పుడు కాయలు తినే అవకాశం ఉంది కావున ముందస్తుగా అదుపు చేసుకోవడం మంచిది.
అయితే ఈ పురుగులతో పాటు తెగుళ్ళు కూడా అన్ని పంటలకు ఆశిస్తాయి. మరి ఈ సోయా పంటకు ఎట్లాంటి తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంది?
మనం సోయా చిక్కుడు విషయానికి వచ్చేటప్పటికి మనం జనరల్గా మూడు దశలలో విభజించుకోవచ్చు. ఒకటి ఏంటంటే పూతకు ముందు, వేసినప్పటి నుంచి పూత దాకా, మళ్ళీ పూత నుంచి మనకు కోత దాకా, కోత నుంచి మనం నూర్పిడి చేసి మార్కెట్కి అమ్మేయడం, మూడు దశలు అన్నట్టు. పంట దిగుబడి కానీ నాణ్యత కానీ మొత్తం మనకు ఆధారపడేది ఏంటంటే ఈ దశలోనే, అంటే పూత నుంచి కాయ గట్టిపడే దశ వరకు.
ఈ మూడు మధ్య దశలో.
ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సినటువంటి ఒకటి రెండు ఉంటాయి. ఒకటి పంట పెరగడం వల్ల లోపలికి పోయి స్ప్రే చేయడం ఇబ్బంది వల్ల పురుగుల యొక్క ఉధృతి కానీ తెగుల యొక్క ఉధృతి పెరుగుతుంది. ఇంకొకటి సోయా చిక్కుడులో వచ్చేటువంటి అన్ని రకాల తెగులు ఈ దశలోనే వస్తాయి. ఇది క్రిటికల్ స్టేజ్. మన భారీ వర్షాలు పడడం కానీ, ఒకవేళ డ్రై స్పెల్ కూడా ఇదే దశలో ఒక భారీ వర్షాలు పడ్డ తర్వాత డ్రై స్పెల్ వస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో సోయా చిక్కుడులో రావడం వల్ల దిగుబడి పైన ప్రభావం ఉంది. మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే పల్లాకు తెగులు ఈ మధ్య బాగా విపరీతంగా పెరిగిపోయింది. ఇది ముఖ్యంగా ఏంటంటే బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు తెల్లదోమ ఉధృతి పెరగడం వల్ల తెల్లదోమ ద్వారా వ్యాపించేటువంటి తెగులు ఇది. ఇది వైరస్ తెగులు. దీన్ని ఏంటంటే నివారించాలంటే ముందస్తుగానే మనకు ఎకరానికి పది చొప్పున మనకు ఎల్లో స్టిక్కీ కార్డ్స్ అని దొరుకుతాయి, పసుపు రంగు జిగురు అట్టలు దొరుకుతాయి. దీన్ని మనము పంటకు ఒక ఫీటు ఆ ఎత్తులో మనం పెట్టుకున్నట్లయితే తెల్లి పురుగులన్నీ దానికి వైట్ ఫ్లైస్ అంటుకొని మనకు ఉధృతిని అదుపు చేయవచ్చు. మళ్ళీ అదేవిధంగా మనకి ఎంత ఉంది లోడ్ అనేది తెలుసుకోవడానికి కూడా వీలవుతుంది. దీని తర్వాత మనం ఏం చేయాలంటే మనకు తెల్లదోమను నివారించడానికి ఉపయోగించేటువంటి మందులను మనం పిచికారీ చేసుకోవాలి. ఇంతకుముందు చెప్పినట్లు ఏంటంటే మనం కాండం తొలిచే పురుగు కానీ కాండం ఈగ నివారించడానికి మనకు సైపర్మెత్రిన్ అనే కాంబినేషన్లో నాకు రైతులు సాధారణంగా స్ప్రే చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే బెట్ట పరిస్థితులు వచ్చినా కానీ తెల్లదోమ ఉధృతి కనిపించినట్లయితే ఈ సింథటిక్ పైరిథ్రాయిడ్స్ మనం పిచికారీ చేయకూడదు. అదేవిధంగా మనకు పల్లాకు తెగులు కానీ సోయాబీన్ మొజాయిక్ తెగులుకు సంబంధించినటువంటి అంటే ఆకులన్నీ ఏం లేదు, పల్లాకు తెగులు అంటే ఆకులన్నీ పసుపచ్చకు మారిపోతుంటాయి. దానివల్ల ఫోటోసింథసిస్ జరగదు. కాయకు దొరకవలసినటువంటి తిండి సరిగా దొరకకపోవడం వలన పోషకాలు ఈ తెగులు గిన వచ్చిందనుకోండి సుమారుగా మనకు యాభై నుంచి వంద శాతం కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఆహాహా! ఆ!
ఈ గత సంవత్సరం చూసుకున్నట్లయితే కొన్ని ఫీల్డ్లలో హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ జరిగింది.
హ్మ్.
సో దీన్ని మనం ముందుగానే అదుపు చేసుకోవాలి. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ముందస్తుగానే తెల్లదోమకు స్ప్రే చేసుకోవడం అనేది చాలా మంచిది.
తెల్లదోమ రాకుండా చూసుకుంటే ఈ పల్లాకు తెగుల్ని మనం ముందుగానే నివారించొచ్చంటారు.
రాకుండా చూసుకోవడం. ఎక్కడైతే ఒకటి రెండు మొక్కలు కనబడ్డప్పుడు మాత్రమే అప్పుడు అవి తీసేసి మనం గట్టుకు దూరంగా పారవేసుకోవాలి.
హుహు.
అవి ఉన్నట్లయితే మరీ వైరస్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
మరి ఈ పల్లాకు తెగులుతో పాటు కాయకుళ్ళు తెగులు, అట్లనే మసిబొగ్గు తెగులు ఆశిస్తుందంటారు సోయా పంటను. మరి వీటి నివారణకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పల్లాకు తెగులతో పాటు ఇవి రెండు కూడా చాలా ఉధృతి పెరుగుతుంది.
హ్మ్.
ఒకటి ఏంటంటే వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు వస్తుంది. వర్షాలు మనకు కంటిన్యూస్గా ఒక పన్నెండు గంటల నుంచి ఒక రోజు కంటిన్యూస్ ముసురు పెట్టిన వాతావరణం అంటాం కదా, ఆ ముసురు పెట్టిన వాతావరణం ఉండి సడన్గా ఇప్పుడు చూస్తున్నాం మనం ఎండలు కొడుతున్నాయి గట్టిగా.
హుహుహు. హ్మ్. హ్మ్. అవును.
మనకు ఇన్ని రోజులు వర్షం పడ్డది, ఇప్పుడు వచ్చి ముప్పై ఐదు డిగ్రీలు అయింది.
అవును.
ఇలాంటి పరిస్థితులలో ఏమవుతుందంటే కాయకులు తెగులు అనేది పెరిగిపోతుంది.
హ్మ్.
ఆంత్రాక్లోస్ ఆకుమచ్చ తెగులు ఫస్ట్ ఆకుపైన మచ్చలు చూపిస్తుంది, లేకపోతే ఆకు వచ్చి పిటియోలు అంటాం, దానిపైన మచ్చలు ఉంటాయి, కాండం పైన మచ్చలు ఉంటాయి, కాయ మీద వస్తాయి.
హ్మ్. హుహు.
ఇది ఎట్లా అంటే మనకు ఇంపార్టెంట్ ఏంటంటే కాయంలో గింజ ఏర్పడేటప్పుడు కింద వర్షాలు ఎక్కువైనాయి అనుకోండి, మొత్తం దాంట్లో ఫంగస్ ఏర్పడి తాల్స్ ఏర్పడతాయి, అంటే గింజ నిండదు.
హ్మ్. హుహు.
ఒకవేళ గింజ నిండి మళ్ళీ తర్వాత చివరి దశలో వర్షాలు ఎక్కువ మనకు సెప్టెంబర్ కానీ సెప్టెంబర్ మధ్య నుంచి వర్షాలు ఎక్కువ అయ్యింది అనుకోండి, ఆ కాయ పైన ఫంగస్ ఏర్పడి ఆ కాయ పైన మనకు ఇట్లా వేలు ముద్ర ఇట్లా రింగులు రింగులు అటువంటి మచ్చలు కనిపిస్తుంటాయి.
ఆహాహా! హుహు.
ఆ మచ్చల మీద ఉన్నప్పుడు వర్షాలు గిన్నె ఎక్కువైనాయి అనుకోండి, గింజ లోపలకు పోతాయి, ఆ గింజ నాణ్యత తగ్గిపోతుంటుంది.
హ్మ్.
సో ఇది దిగుబడి పైన కాకుండా మార్కెట్ వాల్యూ కూడా తగ్గించేటువంటి తెగులు ఇది. సో దీన్ని ముందస్తుగానే మనం పిచికారీలు చేసుకోవాలి.
హుహు.
మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు మనం మసుకులు తెగులు అన్నాం, ఇదేంటంటే కాయకులు తెగులుకు ఆపోజిట్ అన్నట్టు. అంటే డ్రై స్పెల్ ఉన్నప్పుడు కానీ, అంటే బెట్ట వాతావరణం కానీ, లేకపోతే మన పంటకు పోషకాలు సరిగా అందించకపోవడం వల్ల కానీ మనకు ఈ మసికులు తెగులు రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అందకపోతే.
ఈ మసికులు తెగులు కానీ దీనికి ఏంటంటే మసికులు తెగులు ఎట్టి పరిస్థితుల్లో బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు నీళ్ళు ఇచ్చుకోవాలి. నీళ్ళతో పాటు పైపాటుగా బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు పైపాటుగా మనకు మార్కెట్లో మల్టీకేలు కానీ లేకపోతే అల్క్యూస్ప్రే పల్సెస్ లాంటివి దొరుకుతున్నాయి, వీటిని పైపాటుగా పిచికారీ చేసుకోవాలి. అయితే ఏ తెగుళ్ళకైనా కానీ మనం వచ్చిన తర్వాత స్ప్రే చేసుకున్న దానికంటే ముందస్తు చర్యగానే పూత సమయంలో, పూత స్టార్ట్ అయినప్పుడు గింజ నిండేటప్పుడు ఒక పదిహేను రోజుల వ్యవధిలో కానీ మనం ముందస్తుగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ముందుగానే తెగులు రాకుండా ఉంటుంది. వచ్చిన తర్వాత స్ప్రే చేసుకోవడం దానికంటే రాకముందు చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. వీటి నివారణకి ఏంటంటే మనకు రెండు ఈ ఆకుమచ్చ తెగులు కానీ ఏ తెగులుకైనా కానీ టెబుకోనజోల్ ప్లస్ సల్ఫర్ మిశ్రమం ఉంటుంది.
మరి
ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి సరిపోయేటట్టు పిచికారీ చేసుకోవచ్చు. లేదా మనకు టెబుకోనజోల్ లేదా పైరాక్సిస్ట్రోబిన్ అనే కాంబినేషన్ చాలా మనకు ఫంగిసైడ్స్ ఉన్నాయి మార్కెట్లో, వాటిలో ఏదో ఒకటి పిచికారీ చేసుకున్నట్లయితే మన తెగులు రాకుండానే అదుపు చేసుకోవచ్చు.
వీటితో పాటు మొజాయిక్ తెగులు కూడా సోయాబీన్ ఆశిస్తుంది కదా! మరి ఈ మొజాయిక్ తెగులు రాకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
సోయాబీన్ మొజాయిక్ తెగులు అంటాం. ఇదేంటంటే మనకు పేను బంక ద్వారా వ్యాపిస్తుంది. ఇది ఒక టిపికల్ తెగులు అన్నట్టు. ఏంటంటే మనకు రైట్ టైంలో ఎక్స్ప్రెస్ కాదు. ఇప్పుడు ఎండలు ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ కాదు, ఉంటుంది తెగులు, కానీ బయటకు లక్షణాలు కనబడాయి.
హుహు.
ఎప్పుడైతే మనకు చల్లని వాతావరణం ఉండి ముసిరిపెట్టిన వాతావరణం ఉంటుందో పద్దెనిమిది నుంచి సడన్గా మనకు తెగులు అనేవి కనిపిస్తుంటుంది.
హుహు. హ్మ్. మనకు కనిపిస్తుంది.
దానివల్ల ఏమవుతుందంటే బయటపడుతుంటుంది, ఆకులన్నీ లోపలికి ముడుచుకుంటాయి, ఇట్లా మొత్తం బుడిపెలు బుడిపెలు వస్తుంటాయి ఆకు మీద.
బయటపడుతుంది. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆకు అనేది పొడుగా బెండాకులాగా మారిపోతుంటుంది.
హుహు.
దీనివల్ల ఏంటంటే ఇండైరెక్ట్గా మళ్ళీ తర్వాత క్లోరోసిస్ అంటాం, దాని ఏంటంటే పచ్చగా మారిపోతూ ఉంటుంది ఆకు. దీనివల్ల ఫోటోసింథసిస్ జరగక కాయకు పోషకాలు దొరకక మనకి ఏంటంటే దిగుబడి పైన ప్రభావం చూపిస్తుంది.
హుహు.
ఇది కూడా వైరస్ తెగులే కాబట్టి ఎప్పుడైతే ఇది కానీ పల్లాకు తెగులు కానీ లక్షణాలు కనిపించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో తీసివేయాలి.
హ్మ్.
అంటే మొక్కలను తీసివేసుకోవడం ఉత్తమం. దీనికి ఏమిందంటే వెక్టర్ ద్వారా ఇది పేనుబంక ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి ఆ పేనుబంక వ్యాపించకుండా మనం ఏవైతే పిచికారీ చేస్తామో అవి పిచికారీ చేసుకుంటే సరిపోతుంది.
ఈ పురుగుల యాజమాన్యం, తెగుళ్ళ యాజమాన్యంతో పాటు సోయాబీన్‌లో నీటి యాజమాన్యం ఎట్లా పాటించాలంటారు?
మనకి ఎక్కడైతే నీటి వసతి ఉంటుందో అక్కడ మనం నీటి వసతి ఇచ్చుకుంటే ఏ పంటలో అయినా కూడా దిగుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో సోయా చిక్కుడు రెండు ప్రధానం, ఒకటి పూత, రెండు కాయలు గింజ గట్టిపడే దశ.
హుహు.
ఈ రెండు దశలలో తప్పకుండా ఇరిగేషన్ ఇచ్చుకోవాలి. దీనివల్ల దిగుబడి పెరగడంతో పాటు ఎప్పుడైనా బెట్ట పరిస్థితులు వచ్చినాయి అనుకోండి, మనకి ఇంతకుముందు మసికులు తెగులు కానీ లేకపోతే మన తెల్ల దోమ ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి నుంచి పంటను కాపాడుకోవడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది.
సోయా పంటలో పురుగులు, తెగుళ్ళ యాజమాన్యము, అలాగే నీటి యాజమాన్యం గురించి మా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలండి రాజేందర్ రెడ్డి గారు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు సోయా చిక్కుడులో ప్రస్తుత పరిస్థితుల్లో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో పి కమలాకర్ రెడ్డి పెట్టిన ముచ్చట విన్నారు.
अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాలటి కార్యక్రమ సమర్పకులు కె లెనిన్. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల సాగు అనుభవాలను పంచుకునే కార్యక్రమం ఈ రైతు అంతరంగం. ఇయాలటి రైతు అంతరంగంలో పర్వల్ సాగు భలే బాగు అంటున్న కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం నజ్రుల్ నగర్ గ్రామానికి చెందిన బెంగాలీ రైతు వికాస్ బిశ్వాస్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలంలోని నజ్రుల్ నగర్ ఒక ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇందులో ఒకే పేరుతో కొన్ని వరుస నంబర్లతో నజ్రుల్ నగర్ గ్రామం ఏర్పడింది. అయితే ఇక్కడ ఎక్కువగా బెంగాలీలు నివసిస్తూ ఉంటారు. అయితే సాధారణ పంటలతో పాటు ఎక్కువగా కూరగాయల పంటల సాగు ఇక్కడి రైతులు చేస్తూ ఉంటారు. తద్వారా మంచి ఆదాయం కూడా పొందుతూ ఉంటారు. ఇప్పుడు మనతో వికాస్ బిస్వాస్, నజ్రుల్ నగర్ ఆరవ నంబర్ గ్రామానికి చెందిన వికాస్ బిస్వాస్ ఉన్నారు. వీరు బెంగాలీలు అమితంగా ఇష్టపడే పర్వల్తో పాటు బబ్బెర, మక్క, సొరకాయ వంటి పంటల్ని సాగు చేస్తున్నారు. మరి ఆ పంటలకు సంబంధించిన అనుభవాలు ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం వికాస్ బిస్వాస్ గారు.
నమస్కారం సార్.
మీరు ఎప్పటి నుంచి ఈ వ్యవసాయం అంటే సాగు పనులు చేస్తున్నారు?
ఏ నాలుగు ఐదు సంవత్సరంకు ఇది పెడతాం, బాగా ప్రాఫిట్ వస్తాయి మాకు. ఇది చేసి మనకు జీవితం ఇది చేస్తే మన పరివార్ ఇది కూరగాయలు చేస్తే మనకు వ్యవసాయం ఇది.
అంటే వ్యవసాయం మీద ఆధారపడి మీరు కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర కూరగాయలు?
కూరగాయలనే పొడవలకాయ, ఇది కేరళ ఆరు బెండకాయ, వెరైటీ వెరైటీ తెస్తాం నేను.
అయితే మొత్తం కూరగాయలే, రకరకాల కూరగాయలే సాగు చేస్తున్నారు కదా, ఎందుకు మరి కూరగాయల పంటల్ని ఎంచుకున్నారు?
కూరగాయలు మనకు నాలెడ్జ్లో కూరగాయలు అయితే మంచిగా ఉన్నాయంటే కూరగాయలు పెడతాం. అదే
ఎన్ని రోజుల పంట ఈ కూరగాయలన్నీ కూడా మీరు తీసేటి?
ఓ అప్నకు అదే బారం బారంకు వస్తాయి. బారం బారం అది మొక్కలు అంటే ఉదయం నాలుగు సంవత్సరం తర్వాత వస్తాయి, ఒక్కసారి కట్టలు డబ్బులు వస్తాయి. అయితే మనకు కొంచెం అవకాశం.
అయితే ఇప్పుడు ఈ ప్రాంతంలో పర్వెల్కు బాగా పేరున్నది కదా, ఈ పర్వెల్ గురించి చెప్పండి. ఇప్పుడు ఇది
పడవలు పడవలు ఎక్కువ ఉంది మన ఏరియాలో. ఎందుకంటే ఇది భూమికు బాగా నీళ్ళు నీళ్ళు తక్కువ అయితే ఇది వస్తాయి. ఇది పడవలకాయ ఎక్కువ నీళ్ళకు వస్తలేవు ఇది.
అంటే
అయితే అందరి ఇది పెడతాయి. ఒకసారి పెడితే మూడు సంవత్సరం నాలుగు సంవత్సరం ఇది బినా టెన్షన్కు ఇది పెడతా వస్తాయి డబ్బులు మంచిగా వస్తాయి ఇది పడవలకు డబ్బులు. అయితే నేను ఎక్కువ మంది ఇది పెడతా. ఇది
అయితే పర్వెల్ దీనికి మిగతా కూరగాయలకు ఏం తేడా ఉంటుంది? పర్వెల్కి ఎట్లాంటి పనులు చేయాల్సి ఉంటుంది?
పొడవలకాయ మంచిగా ఉన్నాయి అయితే పెడతాం.
అయితే దీనికి ఏమన్నా అంటే పురుగు వచ్చుడు కానీ దీనికి ఏమన్నా మందులు కానీ వాడతారా?
మందులు స్టార్టింగ్లో అది దైత్యన్ భవిష్యను మన పెంటకు బాగా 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 ఐటెం ఏమేమి మంచిగా ఉన్నాయి ఇది వచ్చినాక పెడతాం. భూమిలో ఏమేమి మంచిగా ఉంది అది తీసుకొచ్చి పెడతాం. కూరగాయలు మంచి రావాలన్నా ఎక్కువ రావాలన్నా ప్రాఫిట్ ఎక్కువ ఉండాలన్నా ఇది అయితే పెడతాం. నేను రకరకాల మందు మందు ఒకటైతే లేదు, బాగా వేరే వేరే మందు పెడతాం.
ఎట్లా వస్తాయి దిగుబడులు, ఎంత వస్తాయి
సంవత్సరంకు? సంవత్సరంకు మంచి వస్తాయి. ఒక ఎకరాలకు అదే నాలుగు ఐదు లక్షలు వస్తాయి గ్యారంటీ ఒక ఎకరాలకు. అయితే నేను పెడతాం. బాగా డెవలప్మెంట్ చేసిన ఇది మన ఏరియా వాళ్ళు ఎక్కువ ఒక్కొక్క మనిషి ఇది పడవలు భూమి చేసి.
అయితే మీరు ఒక్కరే చేస్తారా లేక మీకు తోడుగా ఎవరినన్నా మనుషుల్ని పెట్టుకున్నారా?
ఓ మంది వస్తాయి, ఒక పది మంది ఐదు మంది. పడవలు ఎట్లా ఉన్నాయి, ఇట్లా భూమి ఎట్లా ఉన్నాయి అట్లా చూసి మందు వస్తా. మంది వచ్చినాక పెడతా. అదే
ఎన్ని రోజులకు ఇది పంట చేతికి వస్తుంది? పర్వాలేదు, ఎప్పుడు కోతకు వస్తుంది?
అది ఒక పెట్టినాక నా నాలుగు నెలల తర్వాత ఫ్రూట్ అత్త
వస్తుంది.
నాలుగు ఐదు నెలల తర్వాత గ్యారంటీ అత్త. అది ఒక నెలకు ఫుల్ ప్రాఫిట్ వస్తాయి, నెలకు ఫుల్ ప్రాఫిట్ వస్తాయి స్టార్టింగ్లో.
కాయ ఎన్నిసార్లు తెంపుతారు? అంటే ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు ఖాతాకు వస్తుంది?
సంవత్సరంకు వారం వారంకు తో కోస్తారు, వారం వారంకు వారం లేకుంటే పదిహేను రోజుల తర్వాత ఇవ్వాలి పొడవలకాయ.
కోస్తారు, తెంపుతామని.
మందు ఎట్లా పెడతావో అట్లా తొందర తొందర మళ్ళీ పెద్ద చేస్తా. ఇది
కాయ సైజు మంచిగా వస్తుందా?
కాయ సైజు మంచిగా వస్తా. మంచి విటమిన్ టానిక్ గినిక్ పెడితే మందు కొంచెం బరోబర్ టైంలో పెడితే మంచిగా వస్తాయి. లేకుంటే మందు తక్కువ అయితే కొంచెం టైం పడతాయి, పదిహేను రోజుల తర్వాత. లేకుంటే వారం వారంకు గ్యారంటీగా వస్తా.
అంటే ఇప్పుడు దీనికి ఎట్లా వాతావరణం, అంటే వర్షం పడితే ఏం కాదా?
వర్షంకు ఎక్కువ వర్షం అయితే వచ్చినాక కొంచెం ప్రో ప్రాబ్లం, లేకుంటే మంచిగా. ఇది ఫుల్ కూడా మేల్ ఫీమేల్కు టచ్ చేయాలన్న అది ఎండాకాలంకు. ఈ వర్షంకాలంకు అవసరం లేవు, ఇది అవసరం లేవు. ఇప్పుడు ఆటోమేటిక్గా వస్తాయి. లేకుంటే ఎండాకాలంకు కొంచెం టచ్ చేయాలన్న. పొద్దున అంచినాక నాలుగుటికి మూడుటికి వచ్చి భూమికి అది మేల్ ఫుల్కు రస్ తయారు చేసి ఇది మొత్తం టచ్ చేయాలన్న. చేస్తే మంచిగా వస్తాయి, లేకుంటే కొంచెం తక్కువ వస్తాయి. ఇది పని గ్యారంటీ. పొద్దున నాలుగుటికి మూడుటికి రా వచ్చినాక ఇది చేయాలన్న డైలీ కంటిన్యూ. ఇది పని డైలీ కంటిన్యూ పని.
ఇప్పుడు ఎప్పుడు షురు అవుతుంది ఇప్పుడు ఈ పర్వల్ కాయ వచ్చుడు?
ఇప్పుడు వస్తాయి కొంచెం ఎండ వచ్చినాక అప్పుడు వస్తాయి. కొంచెం బా రోజు కొంచెం వర్షం ఎక్కువ వచ్చినా ఇది కొంచెం ప్రో ప్రాబ్లం ఉంది. లేకుంటే మొత్తం పొడవలు పొడవలు అంట భూమిలో. ఇది కొంచెం కొంచెం చిన్న చిన్న వస్తాయి ఇప్పుడు. ఎండ ఇది ఎండాకాలం అసలు ఫసలు ఇది ఎండాకాలంకు మంచిగా వస్తాయి, వర్షంకు కొంచెం తక్కువ. లేకుంటే ఎండాకాలంకు ఫుల్ మరి మొత్తం హైదరాబాద్కు పోతాయి బండి. ఇది వారంకు మన ఏరియాలోంచి నాలుగు ఐదు అది బొలెరో ఫుల్ ఫుల్ పోతాయి. డైలీ కంటిన్యూ బండి పోతాయి హైదరాబాద్కు. ఈ కాయలకు బండి, పొడవలకాయకు బండి.
ఎట్లా మంచి డిమాండ్ ఉన్నదా బయట పర్వల్ కాయలకు?
మంచిది స్టార్టింగ్లో మంచిగా డిమాండ్. అదే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు వస్తాయి. లేకుంటే తక్కువ చేస్తే ఏం ప్రాబ్లం లేకుంటే బాగా వస్తాయి కదా. ఇది పండు బాగా వస్తాయి, ఇట్లే మాకు ప్రాఫిట్ అయింది. అయితే కొంచెం ఎండాకాలంకు కొంచెం తక్కువ, ఎండాకాలంకు తక్కువ వస్తాయి, రేట్ బాగా ఉంది.
అయితే ఇప్పుడు హ్మ్.
అరవై రూపాయలు డెబ్బై రూపాయలు వస్తాయి అప్పుడు.
అదే ఎండాకాలం అయితే?
ఎండాకాలంకు ఫుల్ వస్తాయి. మగ పొద్దున వచ్చినాక ఇది టచ్ చేయాలన్న మేల్ ఫీమేల్కు టచ్ చేస్తే ఇది ఫ్రూట్ ఎక్కువ వస్తాయి, లేకుంటే తక్కువ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అవరు లోపల లోపల అసలు మేల్ ఫీమేల్కు ఉండాల.
అయితే ఇప్పుడు
ఒక్కసారి మేల్ ఒక్కసారి ఫీమేల్ అయితే కొంచెం తక్కువ అయింది. లోపల లోపల ఉండాలి అది మేల్ ఫీమేల్
హ్మ్. అంటే ఒక ఒక వరుస మేల్, ఒక వరుస ఫీమేల్ అట్లా.
ఫీమేల్ ఫీమేల్ కొంచెం ఉండాలి, అయితే మంచిగా వస్తాయి ఇది కాయ.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ పర్వేలే కాకుండా ఇంకా సొరకాయ, దోసకాయ, బొబ్బర్లు కూడా వేసిండ్రు కదా! అవి ఎట్లా ఉన్నాయి బొబ్బర్లు?
అది కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇది వర్షంకాలంకు కొంచెం తక్కువ వస్తాయి. ఇట్లా అయితే మనకు అడ్జస్ట్మెంట్ చేయాలన్నా అంటే అది వేరే కూరగాయలు పెడతాం నేను.
హ్మ్.
అయితే అది వస్తాయి కొంచెం, ఇది తక్కువ వస్తే మనకు ప్రాఫిట్ అయింది, మనకు బరాబర్ వస్తాయి అంటే ఇది కూడా పెడతాం వెరైటీ వెరైటీ. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు ఈ కూరగాయలకు ఏం రేటు ఉంది మనకు తెలియదా. అది మరి నాలుగు రకాల పెట్టినాక ఏంకు కొంచెం ఎక్కువ వస్తాయి, కొంచెం తక్కువ వస్తే మనకు కవర్ అయింది అంటే
హ్మ్. అంటే ఒకే రకం కూరగాయలు పెట్టకుండా ఒక నాలుగు రకాలు పెడితే మార్కెట్‌లో ధరలు ఒకటి ఎక్కువ తక్కువ అయినా కూడా రెండు కలిసి మంచి లాభం.
అడ్జస్ట్మెంట్ వస్తాయి. ఇట్లే మనకు కొంచెం వెరైటీ వెరైటీ కూడా పెడతాం. ఇది కూడా ఎక్కువ పెడతాం, లేకుంటే కాలంకు ఇది వర్షాకాలంకు కొంచెం బారిష్ ఎక్కువ అయితే కొంచెం తక్కువ వస్తాయి అంటే కొంచెం వెరైటీ కూడా అవి పెడతాం కూరగాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెండకాయలు ఇది కీరల గీరల అయితే ఇప్పుడు రేటు ఉంది ఎక్కువ అయితే మనకు అడ్జస్ట్ అయింది. ఇప్పుడు పొడవలకాయ లేవు మన భూమిలో, మనకు ప్రాబ్లం అయింది వస్తాయి. లేకుంటే అది వేరే కూరగాయలకు మనకు కవర్ అవుతాయి. ఇట్లే అంటే మన పెడతాం బాగా.
అంటే ఇప్పుడు ఏ దానికి సీజన్ ఉంటే ఆ సీజన్‌లో అది వచ్చేట్టు. అంటే ఒక పర్వల మీదనే ఆధారపడకుండా ఈ ఖాతా సమయం వచ్చే వరకు ఆ లోపు వేరే పంట తీసి కొంత ఆదాయం పొందుతున్నారు.
అదే పెడతాయి.
ఎట్లా ఉన్నది మరి ఇప్పుడు సొరకాయ ఎట్లా ఉన్నది? దోసకాయ ఎట్లా ఉన్నది?
దోసకాయలు ముప్పై ముప్పై రూపాయలు హోల్సేల్.
హ్మ్.
అది సొరకాయ కూడా ముప్పై రూపాయలు కిలో. అది కేరళకు అవి యాభై రూపాయలు ఇది మార్కెట్లో.
హ్మ్.
చిల్లర అయితే ఎనభై తొంభై వంద రూపాయలు కూడా ఆయన చిన్న చిల్లర అమ్ముతా.
హ్మ్. హ్మ్.
అది ఇది ఇది ఏమో తెలియదు. అది కొబ్బరికాయ ఇది కూడా నలభై రూపాయలు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు.
అల్చెంత?
అది బెండకాయ బెండకాయ ఇప్పుడు మన బాగా రేటు ఉంది యాభై రూపాయలు కిలో.
హ్మ్.
అది కూడా వారంకు మన ఇప్పుడు యాభై కిలో కుంటలు వస్తాయి. అది మన బాగా మంచిగా డబ్బులు వస్తాయి. అయితే మనకు మంచిగా ఉన్నాయంటే ఇది పెడతాం నేను ఇది పెడతాం.
హ్మ్. అంటే ఇప్పుడు మిగతా వాళ్ళలాగా మీరు ఈ వాణిజ్య పంటలు పత్తి ఇట్లాంటి పంటలతోని కాకుండా కేవలం కూరగాయల పంటలతోనే సంతృప్తికరమైన ఆదాయాన్ని పొందుతున్నారు కదా! ఎట్లా అనిపిస్తున్నది?
తక్కువ భూమి అయితే నేను కూరగాయలు గిరాలు పెడతాం. ఎక్కువ భూమి అయితే అది పత్తులు గిత్తులు అయితే ఎక్కువ భూమి అయితే పెట్టినాక కొంచెం లాభం అవుతుంది.
హ్మ్.
తక్కువ భూమి ఉంది అయితే నేను కూరగాయలు రకరకాల పెడితే మనకు మంచిగా అయితే పెడతాం.
హ్మ్. హ్మ్.
ఇది పత్తి వాళ్ళు కొంచెం ఎక్కువ భూమి అయినా ఎవరెవరికి వస్తాయి అయినా పెట్టిన పత్తిలు పత్తిలకు ఒక్కసారి డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆరు ఇది కొంచెం బారం బారంకు వస్తాయి, తక్కువ తక్కువ వస్తాయి అయితే పెడతాం.
హ్మ్.
అది మొక్కలు కూడా పెడితే తక్కువ డబ్బులు ఎక్కువ వస్తాయి, ఒక్కసారి వస్తాయి.
హ్మ్.
ఇదేనా అయితే ఇది పెడతాం.
హ్మ్. హ్మ్.
మనం తినడానికి కూడా కావాలన్నా అంటే ఇది తినడానికి బాగా కూరగాయలు కావాలన్నా వారంకు ఒక ఐదు ఐదు వందలకు ఖర్చాలు, ఐదు వందలు ఆరు వందలకి అది వారంకు కావాలన్నా మనకు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను మన భూమి అయితే ఇది తక్కువ ఉంది, మన భూమికి నేను తింటాం అంటే ఇది పెడతాం.
అంటే అందరిలాగా వాణిజ్య పంటల వైపు వెళ్ళకుండా తినడానికి ఉపయోగపడే కూరగాయల పంటలు కూడా సాగు చేయాలి అని మీ అభిప్రాయం. మరి మంచిది, కూరగాయల పంటల్ని ఎంపిక చేసుకొని ఇందులో ఒకే రకమైన కూరగాయల పంట కాకుండా రకరకాల కూరగాయల పంటలు సాగు చేస్తూ సంతృప్తికరమైన ఆదాయాన్ని పొందుతూ లాభసాటిగా మీ సాగు పనుల్ని కొనసాగిస్తున్నారు. మరి మీ ఈ పర్వెల్తో సహా ఇతర కూరగాయల సాగుకు సంబంధించిన అనుభవాల్ని పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు సార్, నమస్కారం.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన పర్వెల్ సాగు భలే బాగు అంటున్న కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం నజ్రుల్ నగర్ గ్రామానికి చెందిన బెంగాలీ రైతు వికాస్ బిశ్వాస్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ రైతు అంతరంగం ప్రతి సోమవారం, గురువారం, శనివారం రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రసారమయ్యే ఈ కార్యక్రమంలో వింటారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై కానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
శ్రోతలు, ఇయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో విన్న ఈ ముచ్చట్లు రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా మీరు మా ఈ కార్యక్రమాల్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా వినవచ్చు. అట్లనే మీరినుడే కాదు, మీ దోస్తులు చుట్టాలకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరకుండ్రి. ఇంతటితో ఇయాలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.
రేపు ఏడుంపావుకి ప్రసారమయ్యే ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ కార్యక్రమం ఉంటుంది. ఇలా వానాకాలం పంటల్లో చేపట్టవలసిన ఎరువుల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు ఇస్తారు. మీరు ఫోన్ చేయాల్సిన మా నెంబర్లు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకో నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు పావు నుంచి ఏడు నలభై ఐదు వరకు కొనసాగుతుంది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.